మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. దాత్రి కేదార్ని అక్కడే వదిలేసి నిషి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే దాత్రి లేచేసి కేదార్ లే కేదార్ లే కేదార్ అని చాలాసార్లు లేపటంతో కేదార్కి మెలకువ వస్తుంది. ఇక చాలా కష్టంగా కేదార్ని చేయి పట్టుకొని దాత్రి అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. కౌశికి జాగ్రత్త కౌశికి, ఏంటి ఇలా పడిపోతున్నావు అని సురేష్ కౌశికి ఇద్దరు మత్తుతో తూలుతూ నడుస్తూ ఉంటారు. నేను ఎప్పుడు అడ్డదారులు తొక్కనే తొక్కను, నేను ఎప్పుడు కూడా స్ట్రైట్ ఫార్వర్డే అని అంటే నీకు దండం పెడతానని సురేష్ కూడా మత్తుతో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే అని కౌశికి దీవిస్తూ ఉంటుంది. సురేష్ కౌశికి ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడిపోతారు. ఇక కౌశికి మత్తుతోనే సురేష్తో మాట్లాడుతూ ఉంటుంది. కాలేజ్లో ఎప్పుడు మనం కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం, ఒకరి ఒకరం అంటే ఎప్పుడు చాలా ఇష్టపడుతూ ఉండేవాళ్ళం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడెప్పుడు కలుసుకుంటామా అని ఎదురు చూస్తూ అంత అన్యోన్యంగా ఉన్న మనం మన మధ్య ఇంత దూరం ఎలా వచ్చేసింది సురేష్ అని కౌశికి అంటే, మనం కలిసి ఉండడానికి కాకుండా విడిపోవటానికే గొడవలు పడుతూ ఉండేవాళ్ళం అని సురేష్ అంటాడు. నిన్ను వదిలి ఒంటరిగా బ్రతకలేను, అలాగని కలిసి కూడా ఉండలేకపోతున్నాను అని సురేష్ అంటే, మనం కలవాలని రాసిపెట్టిన ఆ దేవుడు కలిసి బ్రతకాలని రాసి పెట్టలేదేమోనని కౌశికి అంటుంది. జీవితాంతం సంతోషంగా కలిసి బ్రతకాల్సిన మనం ఇలా ఒకరిని ఒకరు సాధించుకుంటూ కలిసి బ్రతుకుతున్నాం అని కౌశికి ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటే అప్పుడు సురేష్ కౌశికి కన్నీటిని తన చేత్తో తుడుస్తూ ఉంటాడు. అప్పుడు కౌశికి కూడా సురేష్ ముఖంపై చెయ్యి పెట్టి నిమురుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఒకటైపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత దాత్రి ఒడిలో కేదార్ తల పెట్టుకొని సోఫాలో పడుకొని ఉంటాడు. ఇక దాత్రి కేదార్ని చూసుకుంటూ మురిసిపోతూ జోకొడుతూ ఉంటుంది. అందరికీ కూల్ డ్రింక్లో మత్తుమందు కల్పించి తెల్లవారుజామున యువరాజ్ నిషిని దుబాయ్ పంపించేసేయాలని భలే ప్లాన్ చేశారు మామయ్య గారు. కానీ నేనుండగా అది జరగనిస్తానా అని దాత్రి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. టైం చూసుకొని కేదార్ కేదార్ లే కేదార్ అని దాత్రి లేపుతూ ఉంటుంది. ఏంటి దాత్రి అని కేదార్ మత్తుతోనే మాట్లాడుతూ ఉంటాడు. లే కేదార్, మనం త్వరగా వెళ్ళాలి కేదార్ అని దాత్రి అంటుంటే, దాత్రి నా భార్య అని కేదార్ అంటే, అవును నీ భార్యను కాబట్టి ఇన్ని తిప్పలు పడుతున్నాను అని దాత్రి అంటుంది. అయినా ఎవరైనా డ్రింక్ ఇస్తే ఆమెనా తాగేస్తావా? అందులో ఏముందో ఏం లేదో చూసుకొని తాగాలన్న జ్ఞానం కూడా నీకు లేదా? ఏమైనా అయితే ఏంటి పరిస్థితి అని దాత్రి అంటే, ఏదైనా అయితే నువ్వు చూసుకుంటావన్న ధైర్యం దాత్రి అని కేదార్ అంటాడు. ఈ మాటలకి ఏం తక్కువ లేదని దాత్రి అంటుంది. అప్పుడు కేదార్ అలాగే దాత్రి వైపు చూస్తూ ఉంటే ఏమైనా చెప్పాలా అని దాత్రి అంటుంది. అప్పుడు కేదార్ దాత్రి ఎదురుగా కూర్చొని నువ్వు చాలా ముద్దొస్తున్నావు అని గడ్డం పట్టుకొని మెటికలు విరుచుకుంటూ చెప్తూ ఉంటాడు. ఎవరైనా చూస్తారన్నా సిగ్గు కూడా లేదా అని దాత్రి అంటుంది. అయినా నీకు మత్తు వదలాలని నేను లేపాను చూడు, నాది బుద్ధి తక్కువ, నేను చెప్పేలోపే హాఫ్ గ్లాస్ కూల్ డ్రింక్ తాగేశావు అని దాత్రి అంటే, నువ్వు నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళకు దాత్రి, నువ్వు ఎప్పుడు నా పక్కనే ఉండాలి.
నువ్వు లేకుండా నేను ఉండలేను దాత్రి. ఈ జగదాత్రి లేకుండా ఈ కేదార్ నాలుగు గోడల మధ్య నాన్న ఎవరు అని చెప్పే సమాధానాలకి నేను ఎప్పుడో చచ్చిపోయి ఉండేవాణ్ణి అని కేదార్ అంటే, ఇదిగో ఈ మాటలు అసలు మాట్లాడకు, ఇలా మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది అని దాత్రి అంటే, ఈ జగదాత్రి ఉండగా జేడీ హస్బెండ్ని ఎవరైనా టచ్ చేయగలరా? ఈ సిటీస్లో జేడీ హస్బెండ్ని ఎవరైనా టచ్ చేయగలరా చెప్పు అని. సరే నీకు కోపం వచ్చేలా మాట్లాడినందుకు సారీ సారీ అని చెవులు పట్టుకొని సారీ చెప్తూ ఉంటాడు. నీకు బాగా ఎక్కువైంది, ముందు కాసేపు పడుకో, అప్పుడంతా సర్దుకుంటుంది అని దాత్రి అంటే, లేదు దాత్రి నేను నీతో చాలా మాట్లాడాలి, I love you so much so much Dhatri అని చేతుల్ని వెడల్పుగా పెట్టి కేదార్ చెప్తూ ఉంటాడు. అప్పుడు దాత్రి మురిసిపోతూ చూస్తూ నేను కూడా అని అంటుంది. ఆ తర్వాత చెప్పు దాత్రి చెప్పు అని కేదార్ అంటే, నేను ఐ అని దాత్రి చెప్తుంది. ఆ తర్వాత చెప్పు చెప్పు అని కేదార్ అంటే, నేను కూడా మూడు ముక్కల్లో చెప్తాను, ఇప్పుడే చెప్పను అని దాత్రి చెప్తుంది. దాంతో తర్వాత కేదార్ నిద్రపోతూ ఉంటాడు. తర్వాత నిషి వాళ్ళు యువరాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నిషి బుర్కాలో బ్యాగ్ సర్దుకుని రెడీగా ఉంటుంది. అప్పుడే యువరాజు ఎవరూ లేరని చెప్పి మెల్లగా డోర్ని కొడుతూ ఉంటాడు. నేను చూస్తానని కమలాకర్ డోర్ని ఓపెన్ చేస్తాడు. ఏంటబ్బోడా ఇంతసేపు అయింది, నువ్వు రావేమోనని నేను ఎంత భయపడ్డానో తెలుసా అని వైజయంతి అంటే, ఎవరూ లేకుండా చూసుకొని రావాలి కదమ్మా, అందుకే కాస్త లేట్ అయిందని యువరాజ్ అంటాడు. నిషి బ్యాగ్ మొత్తం సర్దుకున్నావా, నేను చెప్పినవన్నీ పెట్టుకున్నావా అని అంటే, అదిగో ఆ బ్యాగ్లో పెట్టుకున్నాను అని నిషి అక్కడ ఉన్న బ్యాగ్ని చూపిస్తూ ఉంటే వెంటనే యువరాజ్ ఆ బ్యాగ్ పట్టుకొని సరే అమ్మా మేము వెళ్ళొస్తాము అని వైజయంతి కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. మీరు ఫ్లైట్ ఎక్కగానే నాకు ఫోన్ చేయండి, జాగ్రత్త అని వైజయంతి అంటుంది. అలా నిషి యువరాజ్ బ్యాగ్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతారు. వైజయంతి ఏడుస్తూ ఉంటే, వదిన నువ్వేమీ కంగారు పడకు, దుబాయ్లో మన వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పి ఉన్నాను, వీళ్ళకి ఏ అవసరం వచ్చినా వాళ్ళు దగ్గర ఉండి చూసుకుంటారు అని కమలాకర్ అంటాడు. అప్పుడే పాస్పోర్ట్ ఉన్న నిషి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి ఉంటుంది. అరే నిషి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయిందే, పాస్పోర్ట్ కూడా ఇందులోనే ఉంది కదా అని వైజయంతి అంటే, నువ్వు కంగారు పడుకు వదినా, నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను అని కమలాకర్ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని బయటికి వస్తూ ఉంటే అప్పుడే నిషి యువరాజ్ బ్యాగ్ పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఆల్రెడీ దాత్రి కేదార్లు కారులో వెయిట్ చేస్తూ ఉంటారు. కేదార్ కేదార్ వాళ్ళు వచ్చేశారు, లే కేదార్ అని నిద్రపోతున్న కేదార్ని దాత్రి తడుతూ లేపుతూ ఉంటుంది. ఇక నిషి వాళ్ళు కారులో బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే జేడీకేడి ఇద్దరు కూడా ఫాలో అవుతూ ఉంటారు. అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు, కానీ అన్నయ్య వదిన దగ్గర తీసుకోవటం మర్చిపోయారు. పద కేదార్ వెళ్ళి ఇద్దాం అని దాత్రి అనడంతో కేదార్ కార్ డ్రైవ్ చేస్తూ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే కమలాకర్ బ్యాగ్ పట్టుకొని అక్కడికి వస్తారు. అదేంటి నిషి యువరాజ్ని జేడీకేడి ఫాలో అవుతూ ఉన్నట్లున్నారు, అసలు యువరాజ్ ప్లాను వీళ్ళకెలా తెలిసిపోయింది అని హ్యాండ్ బ్యాగ్ పట్టుకున్న కమలాకర్ అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు.
ఈ విషయం వెంటనే యువరాజ్కి ఫోన్ చేసి చెప్పాలి అని ఫోన్ చేస్తూ ఉంటాడు. అయితే కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్న యువరాజు ఫోన్ని సైలెంట్లో పెట్టేసి ఉండటంతో ఫోన్ చూసుకోకుండా తన పాటికి తాను డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాడు. అలా కమలాకర్ చాలాసార్లు కాల్ ట్రై చేసి ఇక ఇదంతా కుదరదు అని తాను కూడా బయలుదేరి కార్లో వచ్చేస్తూ ఉంటాడు. దాత్రి కేదార్లు యువరాజ్ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. తెల్లవారుజామున ఐదున్నర కాస్త తెల్లవారిపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకో టెన్ మినిట్స్లో మనం ఫ్లైట్లో ఉంటాం నిషి అని యువరాజ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే దాత్రి కేదార్లు జేడీ కేడీలుగా మాస్కులు పెట్టుకొని గన్నులు పట్టుకొని యువరాజ్ కార్కి ఎదురుగా నిలబడి ఉంటారు. యువరాజ్ ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తాడు. ఇక తప్పించుకోలేవు యువరాజ్, కార్ దిగేసి అని జేడీ చెప్తూ ఉంటుంది. అనుకున్నట్లే రాక్షసి వచ్చేసింది, ఇక మనం వెళ్ళలేమేమో యువరాజ్ అని ఆ జేడీ రాక్షసి వచ్చేసిందని నిషి అంటుంటే నువ్వేమీ కంగారు పడకు నిషి అని యువరాజ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. నేను చెప్పే వరకు నువ్వు కిందికి దిగకు నిషి, మన వాళ్ళు ఆల్రెడీ వచ్చేస్తున్నారు కాబట్టి నువ్వు కారులోనే కూర్చొని ఉండు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, ఏమీ కాదు అని యువరాజ్ ధైర్యం చెప్తూ ఉంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ గన్నులు కూడా ఉన్నాయి యువరాజ్ అని నిషి ఇంకా భయపడుతూనే ఉంటుంది. నేను చూసుకుంటానని చెప్పాను కదా, నాకేమీ కాదు అని యువరాజ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. చివరిసారిగా చెప్తున్నాము, నువ్వు మా నుంచి పారిపోలేవు, కారు దిగుతావా లేదా అని జేడీకేడీ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటారు. అప్పుడే యువరాజ్ చాలా బాగా నవ్వుతూ జేడీకేడీ ముందుకు వచ్చి నిలబడటంతో ఈ గెటప్ ఏంటి, మమ్మల్ని కాదని నువ్వు దుబాయ్ పారిపోదామని అనుకుంటున్నావా అని జేడీ అనడంతో ఇంత చేసిన నేను నేను ఒక్కనే ఇక్కడికి వచ్చుంటానని ఎలా అనుకుంటున్నారు, నా సెటప్ నేను చేసుకునే ఉంటాను కదా అని యువరాజ్ అంటే మా ముందు నుంచి ఇంకా నువ్వు తప్పించుకుందామని చూస్తున్నావా, అది జరగని కాక జరగదు అని జేడీ అంటే మా వాళ్ళు వచ్చే లోపల కాస్త సమయం పడుతుంది, ఈ లోపల నన్ను పట్టుకోవటానికి ట్రై చేయండి అని యువరాజ్ అంటాడు. దాంతో జేడీకేడీ కొట్టడానికి వస్తే యువరాజ్ ముందుగా దాత్రి కేదార్ని తోసిపడేస్తారు. అలా వాళ్ళ మధ్య ఫైట్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ యువరాజ్ దాత్రి కేదార్లని తోసిపడేస్తారు. అప్పుడు కేదార్ వస్తూ ఉంటే దాత్రి కేదార్ని చెయ్యి పట్టుకొని ఆపేసి నువ్వు ఉండు నేను వెళ్తాను అని దాత్రి యువరాజ్ దగ్గరికి వచ్చి రెండు చేతుల్ని కూడా మెలిపట్టి తిప్పేయడంతో యువరాజ్ గట్టిగా కేకలు పెడుతూ బాధతో విలువిల్లాడిపోతూ ఉంటే ఇదంతా కార్ల నుంచి చూస్తున్న నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు దాత్రి యువరాజ్ని డొక్కలో ఒక తన్ను తన్నటంతో దూరంగా పడిపోతారు. అయితే ఈ లోపల రౌడీలు రావటంతో యువరాజ్ క్లాప్స్ కొట్టడంతో రౌడీలు వచ్చి దాత్రి కేదార్లతో ఫైట్ చేస్తూ ఉంటారు. రౌడీలని జేడీకేడీ కుమ్మేస్తూ ఉంటారు. అప్పుడే హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కమలాకర్ నిషి దగ్గరికి వస్తే యువరాజ్ ఎక్కడా అని కమలాకర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మామయ్య యువరాజ్ని జేడీకేడి పట్టుకుంటున్నారు అని నిషి చూపిస్తూ ఉంటుంది. యువరాజ్ అంటూ కమలాకర్ యువరాజ్ ముందుకి వస్తూ ఉంటే వెంటనే జేడీ కమలాకర్కి గన్నుని గురిపెట్టేసి యువరాజ్ మర్యాదగా లొంగిపో, లేకపోతే మీ బాబాయ్ ప్రాణాలు తీసేస్తాను అని జేడీ బెదిరిస్తూ ఉంటుంది. జేడీ ప్లీజ్ మా బాబాయ్ని ఏమీ చేయకు, వదిలేసి నేను లొంగిపోతాను అని యువరాజు చేతుల్ని పైకి ఎత్తేస్తాడు. యువరాజ్ ఏ తప్పు చేయలేదు, వదిలేయండి అని కమలాకర్ చెప్తూ ఉంటే లేదు తప్పు చేశాడు, మేము పట్టుకొనే తీరుతాము అని జేడీకేడి చెప్తూ ఉంటారు. ప్లీజ్ మా బాబాయ్ని వదిలేయండి అని అనగానే వెంటనే కేడీ యువరాజ్కి గన్ గురి పెట్టేస్తాడు.
ప్లీజ్ వీళ్ళు ఏ తప్పు చేయలేదు, వదిలేయండి అని నిషి దండం పెడుతూ జేడీకేడీని వేడుకుంటూ ఉంటుంది. మీరు అనవసరంగా వీళ్ళకి సహకరించి మీరు కూడా తప్పు చేయకండి, ఇది పెద్ద నేరం కిందికి వస్తుంది, తప్పు చేసిన వాళ్ళకి ఇలా సహకరించకూడదు అని కేడీ చెప్తాడు. ప్లీజ్ ఇక మా బాబాయిని వదిలేయండి, నేను లొంగిపోయాను కదా అని యువరాజ్ అనడంతో వెంటనే దాత్రి కూడా యువరాజ్ దగ్గరికే వచ్చి జేడీకేడి ఇద్దరు కూడా యువరాజ్ని గన్ గురి పెట్టేసి మా చేతిలో అస్సలు తప్పించుకోలేరు అని యువరాజ్ని పట్టుకెళ్తూ ఉంటే కమలాకర్ నిషి షాకింగ్గా చూస్తూ ఉంటారు.